సర్వ కృపానిధియగు యేసు నామములో శుభములు పలుకుతూ ఒక బంగారు పరిగ ధ్యానంలో విలువైనటువంటి ఆత్మీయ సత్యాల్ని మరి సేకరించిన అనుభవంలో మరి మనకు స్ఫూర్తినిచ్చే తలంపులను మనం ధ్యానించుకుందాం. ఏంటంటే మన జీవితాల్లో ఎవరు మనకు స్ఫూర్తిస్తారో, సహాయపడతారో, మనము ఎవరికి స్ఫూర్తిదాతలుగా ఉంటామో ప్రభువే నిర్ణయిస్తాడు. మరి మనం జీవితంలో మరి సాగిపోయే ముందు మానవ సంబంధాలే మనం సంపాదించుకునే ఆస్తి. అంతేకాదు, ఇహలోక సంబంధమైన వస్తుపరమైన ఆస్తులు చిమ్మిడి తినివేస్తే కానీ మనం శాశ్వతమైన ఆనందం కోసం పరలోక ధ్యానంతో ఉండటం చాలా అవసరం. జీవితంలో మంచి లక్ష్యాలు మన ముందు ఉంచుకోవాలి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలి. కొత్త ప్రాంతాలు దర్శించడం కూడా అది చాలా సంతోషకరమైన అనుభవం. మనం కుటుంబంతో కలిసి ప్రయాణం చేసే అనుభవాలు ఒకరు ఒకరు బంధాన్ని పెంచుతాయి. మరి దైవ దృష్టిలో కూడా మరి ప్రకృతిలో అందమైన పుష్పాలు, నీలి మేఘాలు, వృక్ష సంపద చూస్తూ అనంత జ్ఞానం పట్ల పట్ల కృతజ్ఞత కలిగి ఉండటం కూడా మనకెంతో మరి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది కదా. అందమైన జీవితానికి దేవుని స్తుతించవచ్చు. మరి గతంలో మన తల్లిదండ్రులు అపార ప్రేమ, ధైర్యము, పట్టుదల, సంకల్ప బలం గురించి బాల్యం కన్నా పెద్దవాళ్ళు అయ్యాక అవగాహన కలుగుతుంది. తల్లిగా, ఒక భార్యగా, ఇల్లాలిగా పెద్దవారం అయ్యాక అవగాహన కలుగుతుంది. మరి మన జీవితాల్లో మరి ఎన్నో అనుభవాలు ఎదుర్కొంటాం. జీవనాధారమైన ఉద్యోగం చేస్తూ అవసరమైతే ఎంతో ప్రయాస ఎదుర్కొంటూ మరి నాలుగు మెప్పు మెచ్చుకోలు మాటల కోసం మరి లేక నింద తోటాలు పొడి విసిరేటువంటి మాటలతో ఓరిమితో క్షమిస్తూ అన్ని శ్రమలను దేవుని ప్రార్థన ద్వారా కన్నీటితో విన్నవించుకుంటూ మరి ఎన్నో రకాలుగా మన జీవితాలు మరి మిక్స్డ్గా అన్ని కలగాపులకంగా అన్ని సమీక్షగా మనం మరి కలయికగా ఉంటాయి కదా. ఇవన్నీ కూడా కలిపే జీవితం మంది. ఈ జీవితాన్ని మనం ఉన్న జీవితాన్ని మనం ప్రభుకి ఇంపుగా ఇష్టంగా ఉండే రీతిగా మలుచుకుంటానికి మన చేతుల్లోనే ఉంది. మన ఆలోచనకర్త అయిన దేవునితో మనం సంప్రదించుకోవాలి. క్రీస్తును ఆదర్శంగా ఉంచుకొని ఆ లక్షణాలను అలవర్చుకోగలిగితే మరి మంచిగా ప్రవర్తిస్తూ మరి బాధలు, అవమానాలు ఒక భాగమే అని తలంచుకొని మనకు దేవుడిచ్చిన తలాంతులు గుర్తుంచుకొని దాచిపెట్టక దాన్ని మెరుగుపెట్టుకుని మరి అది ఉపయోగించుకుని మరి దేవుని మహిమపరిచే రీతిగా ఉండాలి. వ్యతిరేక భావాలు రానియకుండా ఆశావాదంతో జీవిస్తూ సోమరిగా కాకుండా చురుగ్గా కాలయాపన లేకుండా జీవించాలి. భయభక్తులు బహుధైర్యం కలిగిస్తుంది కాబట్టి కష్టాలు వచ్చినా లొంగక మన యుద్ధం మనం చేయాలి. సర్వకవచం ధరించుకోవాలి. ఎంతటి విపత్తు అయినా లొంగిపోయి మరి మనం మంచి మార్గంలో మరి ఇరుకు మార్గంలో కష్టమైన మరి గమ్యం చేరటానికి మనం ప్రయత్నం చేయాలి.
దేవుడు మనకిచ్చిన జీవితాన్ని గురి కలిగి జీవించాలి. ఆ గురికై ఏకాగ్రతతో కృషి చేయాలి. మరి పౌలు కూడా మరి గురి కలిగి జీవించి పందెంలో ఓపికగా పరిగెత్తలేదా? తగిన జ్ఞానావగాహన కలిగి పట్టుదలతో కృషించి గమ్యం చేరాలంటే ఆత్మస్థైర్యంతో, దైవవాక్య ధ్యానంతో, ప్రార్థనతోనే సాగాలి. అతి సామాన్యుడిననే తగ్గింపుతో జీవిస్తూ నన్ను బలపరచు దేవుని సహకారం సమస్తము చేయగలదని ధైర్యంతో రోజు జీవించాలి. దేనికి పనికిరాను అనే ఆత్మ న్యూనతా భావాన్ని దరి చేరనివ్వరాదు. నాకంతా తెలుసు అనే అహంకారం పనికిరాదు. దేవుని ముందు తగ్గించుకునే మోకరిల్లి ప్రార్థించే వారికి నిజమైన శాంతి, సమాధానము, ఆశీర్వాదము మరి ముందుగా లభిస్తుంది. వారు ధన్యులు నిజంగా కాగలరు. ఒక చిన్న ఈక్వేషన్ ఉంది, ఏంటంటే దేవుడు ప్లస్ నీవు ప్లస్ కెరీర్, కెరీర్ అంటే ఉద్యోగం, is equal to విజయం. దేవుడు ప్లస్ ప్రార్థన is equal to శక్తి. దేవుడు ప్లస్ కుటుంబము is equal to సంతోషం. అదే కదా దేవుడు మనకిచ్చింది. మనుషులను ఆశ్రయించాలి అని పొగుడుచు అవసరాలకే ఆశ్రయించి మోసపోవట కన్నా దేవుణ్ణే సదా ఆశ్రయించి స్తుతించటం ఎంతో ధన్యత. ప్రతి వాని జీవితంలో యవన కాలంలో సమయము, శక్తి ఉండినా డబ్బు అందరికి అందుబాటులో ఉండకపోవచ్చు. మధ్య వయసులో డబ్బు, శక్తి లభించినా అనుభవించే సమయం ఉండదు. వృద్ధాప్యంలో డబ్బు, సమయం ఉంటాయి కానీ ఒంట్లో ఓపిక కానీ శక్తి కానీ ఉండదు. అందుకే అవి అన్ని సమయాల్లో దేవుని ఎప్పుడూ స్మరిస్తూ దేవుని చిత్తాన్ని బట్టి లోబడి జీవించుట కర్తవ్యం. నిన్ను విడువను, ఎడబాయను, ఇమ్మానుయేలుగా ఉంటా అనే వాగ్దానం నమ్మి జీవించాలి. అయితే ఇంకొక ఇంకొక కొన్ని చిన్ని మాటలు ఉన్నాయి. గెలుపుకు ముందు కృంగుదల, నవ్వుకు ముందు కన్నీళ్లు, సంతోషంకు ముందు నింద, లేచుటకు ముందు పడిపోవుట, అలాంటివి ఉండక మా మానవు కాబట్టి అవి గుర్తుంచుకోవాలి. నీ ప్రతిరోజు ప్రార్థనతో ఆరంభించు, ప్రార్థనతో ముగించు, ప్రతి సమస్యను ప్రార్థనతోనే జయించు. యేసు నామము, యేసు రక్తంలోనే ఈ ఇవన్నీ సాధ్యమవుతాయని మనం నమ్ముకుని
ఈ రకంగా మరి ఈ మహోన్నతుని చాటును నివసిస్తే, సర్వశక్తుని విశ్రమిస్తే, ఆయన రెక్కల కింద, మరి కోడి తన రెక్కల కింద ఎలా దాస్తుందో అలాగే ఆయన రెక్కల కింద మనకు ప్రతి దినం భద్రత పొందుతాం. తొంభై ఒకటి తొంభై రెండు కీర్తనలు మరి నాకు కూడా ఎంతో ఇష్టమైన కీర్తనలు. అది పదే పదే ధ్యానించుకుందాం. ఈ దినాన్న ఆ అధ్యాయాలను ధ్యానిస్తూ ప్రభు ప్రేమలో సాగిపోదాం.
క్రైస్తవ జీవితంలో ప్రతి సండే స్కూల్లో నేర్చుకునే గొప్ప అధ్యాయం అండి. అది చాలా విలువైన అధ్యాయం. మరణమైన పరిస్థితి, అపాయకరమైన పరిస్థితులు అనుదినము కాపాడి మన శోధనలో రక్షించేది. క్రీస్తు కృతజ్ఞతతో మరి నేర్చుకునేటువంటి గొప్ప అధ్యాయం అండి. గొప్ప ధైర్యాన్ని ఇచ్చేది, అది పర్సనల్గా మాట్లాడేది, కంఫర్ట్ ఇచ్చేది. మరి మోస్ట్ ఫేవరెట్ కీర్తన. అన్నీ చాలా చక్కటి పదహారు వచనాలు ఉన్నాయి. అది ఫస్ట్ పర్సన్గా మాట్లాడేది నా అని ఫస్ట్ స్టార్ట్ చేస్తూ, రెండోదేమో యూ అని నిన్ను గురించి మాట్లాడుతూ సెకండ్ పర్సన్ గురించి, తర్వాత అతను మూడో వ్యక్తి. ఈ మూడు అనుభవాలు కూడా దీనిలో ఉంటాయి. ఒకటి నుంచి రెండు వరకు నేను నా అనే వచనమే మనకు కనబడుతుంది. ఎలాగంటే మహోన్నతిని చాటు నివసించేవాడు, సర్వశక్తి నీ నీ విశ్రమించేవాడు ఆయనే, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకును నా దేవుడు అని యెహోవాను గురించి చెప్పుచున్నాను. రెండో మాట. తర్వాత వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను, అది రెండు తర్వాత మూడో వచనం నుంచి నీవు నిన్ను విడిపిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు, ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడము డాల్నై ఉన్నాడు అనే మాట మనకు కనిపిస్తుంది. తర్వాత ఇది ఒకటి రెండు విశ్వాసిత విశ్వాసి తన గురించి చెప్పుకుంటూ మూడు నుంచి పదమూడు వరకు పరిపక్వత నొంది మరొక విశ్వాసికి బోధిస్తున్నాడు. ఎంతో స్పిరిచువల్ మెచ్యూరిటీ దీంట్లో కనిపిస్తుందండి. అతను తప్పిస్తాడు, గొప్ప చేస్తాడు. లాస్ట్ పార్ట్ మరీ ఇంకా గొప్పగా పరికాష్ట నమ్మకమైన విశ్వాసి గురించి చెప్పుకోవాలి. ఒకే కీర్తన అద్భుతంగా రాయబడింది. ఏ పేరు ఎవరు రాశారో రాయబడలేదు. తొంభై రాసినా మోషే రాశాడా అనే అనుమానం ఉంది, కానీ స్పష్టంగా లేదు. మొత్తం మీద రాసిన ఆయనకు మాత్రం పరిశుద్ధ అభిషేకం మాత్రం ఉంది. ఒకటి రెండు వచనాల్లో ఐదు విషయాలు ఉన్నాయి మహోన్నతం చాటున మరి నివసించేవాడు ఇవన్నీ మాట. తర్వాత వ్యాధి, ఆర్థిక బాధ, సమస్యలు ఎన్నున్నా, మరి ఎన్ సమస్యలున్నా ఎన్ ప్లస్ వన్ సొల్యూషన్స్ దేవుని దగ్గర ఉంటే ఏంటండి? నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడు, భక్తుని విశ్వాసము చాలా మంచి మాటలతో చెప్పడం జరుగుతుంది. మూడు నుంచి పదమూడు వరకు రెండో వ్యక్తితో చెప్తున్నా అని అప్లై చేస్తూ పర్సనల్గా ఉన్నది అది. మూడు నుంచి అతను నిన్ను అని వేటగాని ఉరిలో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు, తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు, ఆయన సత్యము కేడము. తర్వాత ఎనిమిది నుంచి ఎనిమిది వరకు సెక్యూరిటీ మరి ఎంత మంచిగా ఉందంటే ఎవరు పడిపోయినా నిలబడతాడు. బాణాలు ఇప్పుడు బాణాలు లేవు కానండి, బాంబులు ఉన్నాయి. ఐదు నుంచి మరి ఎక్కడున్నాయంటే రాత్రి వేళ కలుగు భయంకైనా, పగటి వేళ ఎగురు బాణంకైనా, బాణాలు లేవు బాంబులే, చీకట్లో సంచరించి తెగులుకైనా, మధ్యాహ్నం పాడిచే రోగంకైనా, ఇప్పుడు ఈ రోగాలన్నీ మనకి బాధిస్తూనే ఉన్నాయండి. భయపడకుండా మనం విశ్వాసంగా నిలబడాలి. నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్క పదివేల మంది కూలిన అపాయం ఎదుగు రాదు. కళ్ళార చూ చూడుతుండగా భక్తిలో ప్రతిఫలం కలుగుతుంది. యెహోవా, ఇక్కడ మళ్ళీ నీవే నా ఆశ్రయమని, నీవు మహోన్నతుడైన దేవుడు నీకు నివాసంగా ఉన్నాడని, నీకు అపాయమేమీ రాదు. ఏ తెగులు మళ్ళీ మళ్ళీ చెప్పారు, ఏ తెగులు గుడారం సమీపించదు. ఈ మాట మనం ఇప్పుడు క్లెయిమ్ చేసుకుంటున్నాం. ఏ తెగులు నీ గుడారం సమీపించదు. వచ్చినా సరే అది వేరే చోట పది దారుల్లో పోద్ది. నీ మార్గంలో నిన్ను కాపాడటకు ఆయన నిన్ను గురించి దూతలకు ఆజ్ఞాపిస్తాడు.
నీ పాదములకు రాయి తగలకుండా వారిని తమ చేతులతో ఎత్తి పట్టుకుంటారు. సింహములను నాగుపాములను అణగదొక్కుతావు, కొదమ సింహములను అణగదొక్కేస్తావు. దాని ఇంకా చివర పద్నాలుగు నుంచి పదహారు వరకు చాలా విలువైన మరి అభయాలు ఉన్నాయి. యెహోవా నీవే ఆశ్రయము, నీవే మహోన్నతుడివి, నీవే నివాస స్థలముగా చేసుకున్నావు. నిజమేనండి, మన జీవితాల్ని మన గృహాన్ని ఆయన నివాస స్థలంగా చేసుకుంటే మనకు వచ్చే ఆశీర్వాదాలు ఎన్నో ఉంటాయని మనం ఈ అధ్యాయంలో మనం చాలా జ్ఞాపకం చేసుకోవచ్చు. అదే నూట పద్దెనిమిది పదిహేను మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. నీతిమంతుని గుడారములో రక్షణ సునాదం వినబడును, ఆయన దక్షిణ హస్తము సాహస కార్యాలు చేయును. అంటే ఆయన ప్రెజెన్స్లో నింపబడితే, ఆయన ఆశ్రయస్థానంగా మనం ఉంచుకుంటే, మన కుటుంబం అంతా ఆత్మీయంగా కలిసి ఆరాధిస్తే ఆశీర్వాదాలు ఉంటాయి, అపాయాలు రావు, తెగుళ్ళు రావు. ఏడు ఎనిమిది నుంచి ఆశీర్వాదాలు. నా మా ప్రభువా, నా ఇల్లు నీ సన్నిధి నిత్యము ఉండేలాగా జీవి నీ దీవెన ఉండేలాగా దీవించయ్యా, అంత ఆనందించే క్రమంలో ఉండేటట్టుగా నువ్వు కనికరించు. అప్పుడు ఇహలోకంలోనే పరలోక ఆనందాన్ని మేము అనుభవిస్తామయ్యా అని చెప్పుకోగలం. చివరిలో మరి సైతాన్ని ఎదిరించేటువంటి మాట ఇక్కడ ఉంది. మత్తయి నాలుగు ఆరులో సైతాన్ శోధన సమయంలో ఉన్న మాట చూస్తాం. నీకు దేవుని కుమారు నీ పాదములకు రాయి తగలకుండా వారిని నీ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. సేమ్ మాట వాక్యంతో వాక్యంతో కొట్టి ఆ సైతాను అణిచిపెట్టేశాడు క్రీస్తు. మనం కూడా సైతాను మనం శోధించినప్పుడు వాక్యాన్ని ఎత్తిపట్టి అది ఎట్టి పరిస్థితుల్లో మనల్ని ఎది మన పైకి రానియకుండా దాన్ని అణిచిపెట్టి యేసు రక్తంతో యేసు నామంతో మనం దాన్ని జయించడానికి వాక్యము ద్వారా ఆ శోధన జయించాలని కూడా ఇక్కడ ద్వితీయోపదేశకాండ ద్వితీయోపదేశకాండ ఆరు పదహారులో కూడా వాక్యము ఈ వాక్యమే ఉంది. శో నీ నీ దేవుడైన యెహోవాను శోధించొద్దని మనం కూడా అలాగే ఎదిరించాలని నేర్చుకుంటున్నాం. మా డైరెక్ట్ స్పీచ్ అక్కడ ఏమన్నాడండి, చివర పద్నాలుగు చివరి వరకు చాలా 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 చక్కటి ఇది ఉన్నాయి కండిషన్స్ అండి. బ్లెస్సింగ్స్ are conditional, అది గుర్తుపెట్టుకోవాలి మనం. బైబిల్లో ఉండే అన్నీ కూడా కండిషనల్. ఇలా చేస్తే దీవిస్తాడు, అతను ప్రేమిస్తున్నాడు గనుక తప్పిస్తాను, అతను నామం ఎరిగినవాడు గనుక అతన్ని ఘనపరుస్తాడు గనుక అని అంటే అది కండిషన్. నారు బర్ర పెట్టగా అది చేస్తేనే ఉత్తరమిస్తాను, శ్రమలో అతను తోడు ఉంటాను, విడిపించి గొప్ప చేస్తాను, దీర్ఘాయువుతో తృప్తిపరుస్తాను, నా రక్షణ అతను చూపిస్తాను. ఎన్ని బ్లెస్సింగ్స్ ఉన్నాయండి, అన్నీ కూర్చి దాచిపెట్టినట్టుగా ఉందండి ఇక్కడ. ఏ భక్తుడు రాశాడో కానీ మరి గనుక తప్పిస్తాడు, ఘనపరుస్తాడు, మరి ఉత్తరమిస్తాడు, తోడుగా ఉంటాడు, దీర్ఘావిస్తాడు, రక్షణ చూపిస్తాడు. ఎంత గొప్ప దీ దీవెనకరమైన ఇది. మనం ఏ టైంలో అయినా సరే మనం మనం కడత పెట్టుకుంటే అది చాలా అద్భుతమైన శ్రేష్టమైన మనం వ్యక్తిగతంగా అప్లై చేసుకోవాల్సినటువంటి గొప్ప కీర్తన. ఇక తొంభై రెండు కూడా అద్భుతమైన కీర్తనే. యెహోవాను స్తుతించుట
మంచిది. అక్కడ కూడా మనకి తగిన కీర్తన ఉంది కానీ రాసింది చెప్పలేదండి. ఇక్కడ కూడా ఈ రెండో అధ్యాయంలో కూడా మహోన్నతుడు అనే మాట వాడాడండి. అంత చక్కగా పిలిచాడు. నీ నామము మరి కీర్తించటం మంచిది. ఉదయం నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాసతను పది తంతుల స్వరమండలముతో గంభీర ధ్వనిగల సితారాతో ప్రజలు యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట ఎంతో మంచిది. ఉదయమున నీ కృపను ప్రతి రాత్రి యందు నీది విశ్వాస్యత పది తంతుల స్వరముతో గంభీర ధ్వనిగల సితారాతో ప్రవచన. చాలా చక్కటి రాగాలు పెట్టేసుకుని పాత రోజుల్లో అందరూ పాడేస్తూ ఉండేవాళ్ళండి. ఈ వాక్యాలకి ఉన్నదున్నట్టుగా బాగా రాగం పెట్టేసేవాళ్ళండి. ఎంత చక్కటి అద్భుతమైన కంటత వస్తుందంటే ఆ పాటలు పెట్టేస్తే. అదే నీ కార్యము సంతోషపరుస్తున్నావు, నీ చేతులను బట్టి చిన్నప్పుడు పాడానండి ఈ పాటలన్నీ. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు, అవి ఎవరు గ్రహించలేరు? పశుప్రాయులు. నిన్ను బట్టి ఉత్సహించలేని వారందరూ పశుప్రాయులే, వాళ్ళు అవివేకులే, నిత్యము నాశనం పొందుతారు. గడ్డివలే మరి భక్తిహీనులు గడ్డివలే చిగురుస్తారు కానీ చెడు పనులు చేయవారు పుష్పిస్తారే కానీ కానీ నీవు ఇక్కడ రెండుసార్లు మహోన్నతుడవు. నీ శత్రువులు యెహోవా నీ శత్రువులు మరి నశించిపోతారు, చెడు పనులు చేరు వారందరూ చెడిపోతారు. కానీ నిన్ను నమ్ముకున్న వాళ్ళకి పదవచనంలో గొర్రెపోతు కొమ్ము వలె నువ్వు నా కొమ్ము పైకెత్తితివి, కొత్త తైలముతో నేను అంటబడితే, అంటే అభిషేకంతో పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వారిగా ఆయన నమ్ముకున్న వారిని దేవుడు దీవిస్తాడండి. నా కొరకు పొంచి ఉన్న వారి గతి నా కన్నులు ఆశ తీరా చూచెను. దేవుడు మన శత్రువులకి ప్రతీకారం ఇచ్చే దేవుడు అని చూపిస్తున్నాడు. నాకు విరోధంగా లేచిన దుష్టులకు సంభవించిన నా చెవులకు వినబడ్డాది. మరి ఇంకా ప పన్నెండు పదమూడు ఎంత అద్భుతమైన మాటలంటే, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేదురు. ఈ ఖర్జూర వృక్షాలు, ఈత చెట్లు ఇవన్నీ ఒక కోవకు చెందినాయండి. మరి ఇక్కడ ఏం మొదట్లో మరి ఏడు విషయాలు కీర్తించాడు మొదటి వచనాల్లో. నాలుగు ఐదు వచనాలేమో ఎందుకో కారణాలు చెప్పాడు. నాలుగు ఐదు ఎందుకు నేను ఎందుకనగా నీ కార్యం చేత సంతోషపడుతున్నావు కాబట్టి అని చక్కటి కార్యాలు చెప్పాడు. ఆరు తొమ్మిదిలో మరి భక్తిహీనులకి ఉంటుంది అని మంచితనం గుర్తించాలి, మరి సాగిలపడి కృతజ్ఞత చెప్పాలి అని అన్నీ చెప్పుకుంటూ తర్వాత చివర గొర్రెపోతు కొమ్ము వలె హెచ్చింపబడతావు, నూతన అభిషేకంతో మన జీవితంలో బలపరుస్తాడు. ఖర్జూర పుష్పం అదే ఈత చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ కూడా నిలువుగా ఉండేటువంటి ఈ చెట్లు అవన్నీ ఒక కోవకు చెందాయట. మర్రి చెట్టు కూడా పెద్ద చెట్టే, అది బలమైందే కానీ వర్షం వస్తే అది కొమ్మలన్నీ విరిగిపోతాయి. కానీ ఈత చెట్టు మాత్రం గాలికి, ఇది ఎంత ఆత్మీయ సత్యం మీరు గ్రహిద్దామండి. మనకి ఈత చెట్లు కానీ ఇవన్నీ కానీ తాటి చెట్లు కానీ ఇవన్నీ కానీ అవి ఎంత
తుఫాన్లకి వాటికి ఊగుతాయో అది ఊగినప్పుడల్లా నంటండి ఆ మొదలు లోపలికి దిగి ఆ పునాదిలో ఇంకా ఇంకా లోతుకు పోయి అది బలంగా స్థిరపడుతుందంటండి. మనకి వచ్చేటువంటి కష్టాలు తుఫాన్ల వల్ల మనం ఇంకా లోతుకి ఆత్మీయంగా బలపడి మనం తట్టుకొని మనం స్థిరంగా నిలబడతామండి. అది ఊగే కొద్దీ ఆ వేలు లోనుకు పాతుకుపోతాయటండి. అది బలం పొందటానికి మన కష్టాలు మనకి బా మేలుకరమే అని చెప్పి మనం గ్రహించుకోవాలి. లోతుగా పునాది ఎక్కువగా ఉండి స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంటుంది. మరి శోధనలు జయించే శక్తిని ఇస్తుంది. శత్రు శోధనలో బాధల్లో వేరు తన్ని బలంగా ఉండి వర్ధిల్లుతాం మనం. ఓల్డేజ్లో ముసలితనంలో వాళ్ళు చిగురు పెడతారు. చిగురు పెట్టడం వాళ్ళు అంటే వాళ్ళ తలపెట్టు కార్యాలన్నీ కూడా ఫ్రూట్ఫుల్గా ఉంటాయి. వాళ్ళకి అవి ఎండిపోయినట్టుగా ఉండవు. అవి కొత్త రకంగా అనుభవాలను ఇస్తాయి. మంచితనం, దేవుని ఎడల భక్తుల ఉన్నటువంటి విశ్వాస జీవితంలో ముసలమ్మ ముచ్చట్లు మానుకొని దేవుల్లో ఎదిగే వృద్ధాప్యంలో ఉండేటప్పుడు వాళ్ళు చిగురుస్తారు. వాళ్ళ జీవితకాలము స్తుతించి వాళ్ళు ఆరా ఆరా ఆనందిస్తారు, ఆరాధిస్తారు. ఎంత ఎక్కడ నాటబడతారండి? దేవుని మందిరంలో. వారు ఇప్పుడు దేవుని యొక్క ఆలయాన్ని ప్రేమిస్తారు, ఆ సన్నిధి కోరుకుంటారు వృద్ధాప్యంలో. అప్పుడు దేవుని ఆవరణంలో వర్ధిల్లుతారు. మనము మన కుటుంబాలు దేవుని ఆవరణలో వర్ధిల్లాలండి. ఆయన మందిరంలోనే వర్ధిల్లాలి. నాకు ఆశ్రయమైన దుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన వలన ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకే వారి ముసలితనమందు ఇంకా చిగురు పడతారు. సారము కలిగి పచ్చగా ఉంటారు. నిజంగానండి, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. అతడు చేయిందంతయు సఫలమగును. అదండి ఆ మాటలో ఒక కనెక్షను. అన్ని రకాలుగా దేవుడు ఆయన ఎందు భయభక్తులు కలిగి ఆయన వైపు చూస్తూ ఆయన వైపు ఆనుకున్న వాళ్ళకి గొప్ప దీవెనలు ప్రాప్తిస్తాయి. ఈ రెండు అధ్యాయాలు అమూల్యమైన అధ్యాయాలండి. ప్రభు చక్కటి ధ్యానాలు మనకిస్తున్నారు. ప్రభు కృప మనతో ఉండుగాక.
ఆమెన్.